Hi viewers, welcome to my channel Vizag Veeraiah. మీరు చూస్తున్నది israel. ఈ యొక్క ప్లేస్ను చూడటానికి చాలామంది ప్రజలు వస్తున్నారు, వివిధ దేశాల నుండి కూడా. ఇదే western wall మీరు చూస్తున్నారు. అయితే సుమారుగా క్రీస్తు పూర్వం 1000 సంవత్సరాల క్రితం ఇది ఒక టెంపుల్, అంటే దేవాలయం. ఆ రోజుల్లో ఈ యొక్క దేవాలయాన్ని కట్టించింది సొలొమోన్ మహారాజు. ప్రపంచంలో మొట్టమొదటి దేవాలయం ఏదైనా ఉందంటే అది సొలొమోన్ మహారాజు కట్టించిన దేవాలయం. ఇది యూదులకు పవిత్ర స్థలం. వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రార్థనలు చేసుకుంటారు. అయితే అప్పట్లో ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడానికి బంగారాన్ని, వెండిని, కలపను, విలువైనటువంటి రాళ్లను ఉపయోగించారు. దాదాపుగా 1,00,000 టాలెంట్ల బంగారాన్ని, అంటే 3000 టన్నుల బంగారాన్ని ఈ యొక్క ఆలయాన్ని నిర్మించడానికి ఉపయోగించారు. అయితే అమెరికన్ డాలర్స్తో పోలిస్తే అది సుమారుగా 195 బిలియన్ డాలర్స్తో సమానం. అయితే మన ఇండియన్ కరెన్సీతో పోలిస్తే అక్షరాల సుమారుగా 20,000 కోట్లు. అదేవిధంగా 10 లక్షల టాలెంట్ల వెండిని, అంటే 30,000 టన్నుల వెండిని ఈ యొక్క ఆలయ నిర్మాణానికి వాడారు. అయితే ఈ దేవాలయం యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, దీని లోపలి భాగం చూసినట్లయితే 180 అడుగులు పొడవు, 90 అడుగుల వెడల్పు, 50 అడుగుల ఎత్తు ఉంటుందన్నమాట. అయితే సుమారుగా 400 సంవత్సరాల తర్వాత, అంటే క్రీస్తు పూర్వం 587వ సంవత్సరంలో బాబిలోనియన్ రాజు నెబుకద్నెజర్ ఈ యెరూషలేంలో ఉన్న ఆలయాన్ని తన సైనికులతో కూల్చేశాడు. క్రీస్తు పూర్వం 20వ సంవత్సరంలో హేరోదు రాజు యూదుల కోసం రెండవ ఆలయాన్ని కట్టారు. అయితే రాబో మెస్సయ్య ఈ యొక్క యూదా గోత్రంలో పుట్టాడని, ఆయనే యేసుప్రభుని యూదుల్లో కొంతమంది నమ్మలేదు. అయితే మత్తయి సువార్త 24:1-2 వచనాల ప్రకారంగా చూసినట్లయితే, యేసు దేవాలయం నుండి బయలుదేరి వెళ్తుండగా హేరోదు రాజు యూదుల కోసం రెండవ ఆలయాన్ని నిర్మించాడని చాలా గొప్పగా చెప్తుంటే, అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూస్తున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని వారితో అనెను.
అయితే ఈ యొక్క రెండవ ఆలయం, హేరోదు కట్టించినటువంటి రెండవ ఆలయం రోమన్ చక్రవర్తి టైటస్ చేత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో ఈ యొక్క ఆలయం కూల్చబడింది. అయితే యేసు ప్రభువు 2000 సంవత్సరాల క్రితం యూదుల కొరకు, మానవుల కొరకు, ప్రపంచంలో ఉన్న ప్రజలందరి కొరకు శరీరధారి అయి ఈ యొక్క దేవాలయంలో పరిచర్య చేశారు. అయితే యేసు ప్రభువు అపోస్తులుడైన పౌలును పిలిచిన తర్వాత తను పరిచర్య చేస్తూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 3వ అధ్యాయం 16వ వచనంలో, మీరు దేవుని ఆలయమై ఉన్నారనియు దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా? అంటే దేవుని ఆత్మ, దేవుని ఆలయం అంటే ఎవరో కాదు, మనమే. అంటే యేసు ప్రభు యొక్క ఉద్దేశం ఏంటంటే మనమే ఒక దేవుని ఆలయం, దేవుని ఆత్మ అనేది మనలో నివసించాలని దేవుని యొక్క ఆశ. అదే యేసు ప్రభు యొక్క ఆశ. ఈ యొక్క కొత్త నిబంధనలో యేసు ప్రభు దేవాలయం అంటే మనమే ఒక దేవాలయం. మన హృదయాల్లో దేవుడు ఆత్మ నివసించుచున్నదని మనం ఎరుగాలని దేవుడు ఆశిస్తున్నాడు.
Western wall.
చూడొచ్చు ఆ ప్రదేశాన్ని మీరు.
ముందు
అక్కడ కనిపిస్తుంది dome of the rock.
ఇది కూడా రోమన్ పీరియడ్ కాలం నాటి ఇది ఆర్కిటెక్చర్. అవన్నీ షాప్స్, కాలమ్స్, షాప్స్. సో ఇది అప్పట్లో ఉన్న Jerusalem యొక్క లెవెల్. ఆ తర్వాత రోమన్స్ తర్వాత ఇది మొత్తం పడగొట్టేయటం, శిథిలం అయిపోవటం, మరలా తిరిగి రీసెంట్గా Jerusalem మరలా ఆటోమన్స్ టైంలో మరలా కట్టబడింది.